వాళ్ళు కనిపిస్తుంది.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ లెప్రసీ కాలనీ నుండి సీఎం కండిక వరకు సిమెంట్ రోడ్ వేయడం జరిగింది. ఇలాగే కూటమి ప్రభుత్వంలో అనేక మంచి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడూ చేసే బాధ్యత ఒక తెలుగుదేశం ప్రభుత్వందే ఉంటుంది. అందులో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రాష్ట్రము, అందులో మహిళల కోసమే కదా ఉచిత బస్సు ప్రయాణమా, గ్యాస్ సిలిండర్ ఇచ్చింది మీకేనా, రైతుల కోసం రైతు భరోసా ఇస్తున్నారా, అన్నదాత సుఖీభవ, ఇవన్నీ కూడా ఎవరి కోసము?
బలంగా చెప్పండి అన్న.
తల్లికి వందనం కూడా.
తల్లికి వందనం, పిల్లలకి చదువుకునేకి, ఇవన్నీ ఎవరి కోసం అంటే ఆంధ్ర రాష్ట్ర మహిళలకి, ప్రజల కోసం నిరంతరం కృషి చేసే మన ముఖ్యమంత్రికి మనందరి తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మీ అందరి తరపున రేపు నేను పోయి చెప్పొస్తా, ఓకేనా?
విద్యా దీవెన ప్రజలకు
సో ఇప్పుడు మీరు అడిగినట్టు రోడ్ అయింది కాబట్టి నెక్స్ట్ బస్సు, తర్వాత స్పీడ్ బ్రేకర్.
చాలా
స్పీడ్ బ్రేకర్ ఇమీడియట్ ఏమంటాం, కాంట్రాక్టర్ ఇక్కడే ఉన్నాడు సుబ్బానాయుడు, మంచి మంచి వేసుండవా, సాల్ట్ అంటూ ఉంటారే.
వేసేసిన రెండు దిక్కులా వేసుండా ఆ ఇల్లు కాడ వేసిన ఏడా
எங்க வீட்டாண்டா
మాజీ ఎమ్మెల్యే వేయాలి దాన్ని.
లేలే పోనీలే, వాళ్ళంతా ఎయిరనే కదా మనకి ఓటేసిందే. పనిలో పని ఎట్లా ఈ రోడ్ వేసిండో ఆ స్పీడ్ బ్రేకర్ కూడా వేసేయి.
సరే,
నువ్వు వచ్చినావు నమస్కారం సార్ అంటారు.
రోజు అడుగుతా ఉన్నా మనకు రోడ్డు కావాలంటే రోడ్డు వేసినారు.
ఆయన అప్పుడప్పుడు మీరు ఏం సుబ్బానాయుడు బాగుండవంటే రోడ్ వేసేస్తాడు. సో మీరు అడిగినవన్నీ కూడా ఇంకొకసారి వచ్చేటప్పటికి బస్సు, ఇంకేం కావాలి మీకు? సమస్యలు ఏముండవేరా?
ఆల్రెడీ రెండు బోర్లు ఇప్పుడు అయి ఉండదు.
బోర్లు పోయిందా?
వేసున్నాం మనం గవర్నమెంట్ వచ్చి వేసి నీళ్ళు రెండు బోర్లు
రెండు బోర్లు వేసున్నాం.
బోర్లు ఉన్నాయంట కదా,
అది నీళ్ళు చెట్లు శాంక్షన్ అయింది, ఇప్పుడు వేసినారట.
ఎక్కదా నీళ్ళు పైకి ఎక్కదా?
పైకి అది డైరెక్ట్ ఇచ్చేసి ఉంటాం.
మోటార్ పెడతాను అయితుందా?
ఇప్పుడు వాళ్ళకి ట్యాంక్ కావాలంట, పెద్ద వాటర్ ట్యాంక్.
ఓ పెద్ద వాటర్ ట్యాంక్ కట్టమంటారా? ఓకే, అది కూడా ఒక అర్జీ రాసి అంటే ఇచ్చుంటారు.
ఇస్తున్నారు వాటర్
ఓకే, ఇవన్నీ కూడా చూసి పండగ పోయినాక రేపు నెల స్టార్ట్ చేద్దాం. ఏమని అదే ఇప్పుడు చెప్పే కదా, నాడు నేడు కింద పెట్టమని. ఓకే, అది కూడా కాంపౌండ్ కట్టిపిస్తాము.
సార్, నారగలకు ట్రై సైకిల్ కావాలి.
ఆడికి వచ్చే 15 ఎత్తేది రాసిస్తే ఇస్తారా?
కొత్త ఇల్లు నుండి స్కూల్ దగ్గర నుండి మన ఇంటి దాకా రోడ్డు 23 లక్షలు శాంక్షన్ అయిందని చెప్పారు. అది
అది వేస్తారు. ఏమంటే కాంట్రాక్టర్ దీనికి డబ్బులు పడిపోగానే మళ్ళీ వేస్తాడు.
ట్యాంక్ అయిండది, ట్యాంక్ అయిండది. వర్షాలు పడతా ఉండింది ఇంతవరకు.
చాలా ఇబ్బందిగా ఉంది నాకు.
ఇప్పుడు నిలిచిపోయింది వర్షాలు.
ఓ శాంక్షన్ అయింది, మనం వేయలేదా? కాంట్రాక్టర్ వేయలే.
మనం వేయలే.
ఎవరు ఆయన కాంట్రాక్టరా?
నేను
నువ్వే వేయాలా? ఆయనే అంట కూతురు పెళ్ళి ఉండింది, బిజీ ఉన్నాడు, కొడుకు పెళ్ళే, దానికని వానా అని చెప్పినాడు.
కొడుకు
మొన్న ఎప్పుడు మీ అమ్మ చనిపోయిందని చెప్పాం. ఇవన్నీ సాకులు చెప్పినాడు, ఇంక అయిపోయింది, ఇంకా రోడ్ ఒకటే వేయాలి. ఓకేనా?
వేస్తాను
రైట్, ఆల్ the best. వేస్తాడంటమ్మా.
వేస్తాను.
ఇంకేమ్మా, రోడ్ అయిపోయింది, నీళ్లు కావాలన్నారు, బస్సు కావాలన్నారు, అంతే కదా? మరి మాకేమి ఇస్తారు? కరెక్ట్గా చెప్పలే మీరు.
ఓటేనమ్మా, వేరే ఏం అడిగలేదు. ఎవరైనా ఏమైనా అడిగినా నాకు చెప్పు, అర్థమైనా? నేను అడిగేది మిమ్మల్ని ఓటు ఒకటే, వేరే ఏం అడిగలేదు, ఓకేనా? వేస్తావు, వేపియాలి. నువ్వు వేస్తావు, నువ్వు వేసే దీనివల్ల తెలుగుదేశం ఓటు మాత్రమే పడింది. నువ్వు వేయిస్తే వేరే వాళ్ళ ఓటు కూడా పడితే ఇంకా బలంగా గెలుస్తామంటే ఇంకా బాగా జోరుగా. ఇప్పుడు ఇది రోడ్ అయింది కాబట్టి లైట్లు కావాలి కదా రోడ్ అయినాక. కాబట్టి అప్పుడు లైట్లు వేయాలంటే ఎవరు ఉండాలి?
ఎమ్మెల్యే
నేను ఉంటానమ్మా. ఇంకా 3 ఏళ్ళు ఆడిపోయాలి. వీళ్ళు పంచాయతీలో గెలవాలి, సర్పంచ్లు అందరినీ మీరు గెలిపేయాలి, ఓకేనా?
సర్పంచ్,
మీరు వేస్తారు. ఈడ వచ్చిన వాళ్ళు ఎవరు ఆయన పేరా? మోహన్ నాయుడా?
గుర్రప్ప నాయుడు.
గుర్రప్ప నాయుడా? ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఓటేయండి. ఈసారి ఇంకా బాగా పరిస్థితి పని చేపిస్తాం, ఓకేనా? నువ్వు వేస్తావు, వేపియాలి.
నెలకంతా వన్ బి రాకుండా లోన్లు తీయకుండా
సీఎం కూడా స్టేట్ లెవెల్లో హోల్డ్ చేసి పెట్టినారు.
అవును, ఇప్పుడు అవుతుంది.
ఫ్రీ హోల్డ్ చేయాలా, మళ్ళీ చేస్తారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పినారు అందరికీ ఏమేం చేయాలి, ఎలా చేయాలి అని. ఒక నెల 45 రోజులు పడుతుంది. ఫ్రీ హోల్డ్లో ఉండేవన్నీ ఎత్తేమని చెప్పిండారు.
ముసలి కూడా గుడి పళ్ళకి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది సార్.
మీకు ఇంకా అదృష్టం, మీరు భిన్న తెల్లారి లేసుకొని టీడీపీకి ఓటేసినారు. ఆడేమన్నా వైసీపీ కేసు ఉంటే ఎట్లా పాస్బుక్లో ఎవరి ఫోటో ఉండే బ్యాంక్ వాళ్ళకి ఇచ్చి ఉంటాడు, వాడు వాళ్ళ దాన్ని లోన్ ఇచ్చేసి ఉంటాడు, మీ ఆస్తి అంతా లోన్లు అయిపోయి ఉంటుంది.
అది ఇది చూడండి సార్.
నేను చూసేది లేదమ్మా, ఆల్రెడీ చెప్పేసి ఉంటారు, అది సిస్టంలో ఉంది.
అదే మీరు ఎంఆర్ఓ దగ్గర పోతే ఇస్తారు మాకు సిస్టంలో
అయిపోతుంది ఒక నెలలో.
వన్ బి రాలేదు సార్.
ఓ డీకేటీ భూమి అనేది అది వస్తే టైం పడుతుంది.
ప్రతి ఒక్కరిని స్టాప్ చేసి పెట్టేసినామన్నారు.
ఒక ఒక ఒక.
వస్తుంది మాకు.